అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈ రోజు నేను మీకు వినిపించబోతున్న కథ భగవంతుడి న్యాయం. భర్తకి జరపవలసిన చివరి కార్యక్రమాలన్నీ జరిపి ఇంటికొచ్చిన ప్రభాగారికి తండ్రి మరణాన్ని కూడా లెక్క చేయని కొడుకుని కోడల్ని చూడగానే అసహ్యం వేసింది. వెంటనే ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేక ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేశారు. ఏదైనా పని దొరుకుతుందేమోనని ఇల్లిల్లు తిరుగుతూ ఎక్కడా పని దొరకక నిరాశగా ఫుట్పాత్ మీద కూర్చొని కన్నీళ్లతో శూన్యంలోకి చూస్తూ గతంలోకి జారిపోయారు. చంద్రశేఖర్ గారు ఒక చిన్న ఫ్యాక్టరీలో ఉద్యోగం చేసేవారు. పెళ్ళైన ఏడు సంవత్సరాల తరువాత వారికి ఒక కొడుకు పుట్టాడు. కొడుకును శక్తికి మించి చదివించి ప్రయోజకుణ్ణి చేశాడు. కాలేజీలో చదువుకునేటప్పుడు అభిరామ్ ఒక డబ్బున్న అమ్మాయిని ప్రేమించాడు. చంద్రశేఖర్ గారు ప్రభా గారు ఎంత నచ్చజెప్పినా వినకుండా శృతినే పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టి శృతినే చేసుకున్నాడు. శృతికి తమ పుట్టింటి వాళ్ళకు డబ్బుందని పొగరు, గర్వం. ప్రభాగారిని పేదవారిని అడుగడుగునా అవమానిస్తూ ఉండేది. ప్రభాగారిని శృతి అలా అవమానించడం చంద్రశేఖర్ గారు అస్సలు తట్టుకోలేకపోయేవారు. ప్రభాగారు భర్తతో, ఏమండి, కోడలు పెద్దింటి నుంచి వచ్చిన పిల్ల, డబ్బుందని పొగరు గర్వం తప్ప కొంచెం కూడా మర్యాద తెలియదు. మీరు తనతో గట్టిగా మాట్లాడితే మీ పరువు కూడా తీసేస్తుంది. అసలే మీకు బీపీ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయని డాక్టర్లు చెప్పారు. అనవసరంగా కోడలతో వాదనకి దిగకండి. నన్నేమైనా అన్నా కూడా మీరు పట్టించుకోకండి అని చెప్పి చంద్రశేఖర్ గారిని శాంతపరుస్తూ ఉండేవారు ప్రభాగారు. శృతి డబ్బుని నీళ్ళల్లా ఖర్చు పెట్టడం గమనించిన ప్రభాగారు ఒకరోజు శృతితో ఇలా అన్నారు. అమ్మా శృతి, కొంచెం నీ ఖర్చులు తగ్గించుకో అమ్మా. అభికిప్పుడు మంచి ఉద్యోగం ఉంది, జీతం బాగా వస్తుంది, కాదనను. అలా అని అన్ని దుబారా ఖర్చులు పెట్టుకోవడం మంచిది కాదు. ఎప్పుడూ షాపింగ్లని, సినిమాలని, షికార్లని, ఇంట్లో కిట్టి పార్టీలని అలా డబ్బు ఖర్చు చేసేస్తే ఎలా? రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఏ అవసరం ఎట్నుంచి వస్తుందో ఎవ్వరికీ తెలీదు. ఎప్పుడైనా ఏ ఇబ్బంది అయినా చెప్పకుండా వచ్చి పడితే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందుకే కాస్త ముందు చూపుగా వ్యవహరించి డబ్బును జాగ్రత్తగా ఖర్చు పెట్టండి అని చెప్పారు ప్రభాగారు. ఇప్పుడు డబ్బుందని నీ చుట్టూ తిరిగేవారే ఏదైనా అవసరం వస్తే మొహం కూడా చూపించరు అన్న ప్రభాగారి మాటలకి శృతి కోపంగా, మీరు నా ఖర్చుల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదత్తయ్య గారు. మామయ్య గారి మందులకి నెల నెల ఎంత ఖర్చు అవుతుందో మీకు తెలుసా? నేను ఖర్చు పెడితే మాత్రం క్లాసులు పీకుతున్నారు. షాపింగ్లకి, సినిమాలకి, షికార్లకి వెళ్ళొద్దని మీరు నన్ను రిస్ట్రిక్ట్ చేస్తున్నారా? మీ కొడుకు కోడలు సంతోషంగా ఉండడం చూసి తట్టుకోలేకపోతున్నారు. నా మీద అత్తగారి పెత్తనం చేయాలని చూస్తున్నారా?
అని అత్తగారిని నానా మాటలు అంది. మీ అబ్బాయి నన్ను బాగా చూసుకుంటుంటే మీరు ఓర్చుకోలేకపోతున్నారు. ఇది నా భర్త సంపాదన, నేను ఎలాగైనా ఖర్చు పెడతాను, అడగడానికి మీరెవరు అంటూ కోపంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. ప్రభాగారు భారంగా నిట్టూర్చి తన గదిలోకి వెళ్ళిపోయారు. బాధగా గదిలో కూర్చున్నారు. భార్య బాధపడ్డం చూసిన చంద్రశేఖర్ గారు ప్రభాగారితో ఇలా అన్నారు, కోడలికి మంచి చెప్పినా చెడుగానే తీసుకుంటుందని నీకు తెలుసు కదా, అయినా సరే ఆ పిల్లకి ఎందుకు సలహాలు ఇస్తావు? అనవసరంగా మాటలు అనిపించుకోవడం, పరువు తీయించుకోవడం నీకు బావుందా అంటూ ఆర్ధమైన కళ్ళతో అడిగారు. ప్రభాగారు ఆ బాధను మర్చిపోవడం కోసం తను తయారు చేసుకున్న చిన్ని కృష్ణుడి బొమ్మకి రంగులు వేయడం మొదలుపెట్టారు. ఆ విధంగానైనా దృష్టి దాని మీదకి మళ్లించారు. ఒకరోజు ఉదయం శృతి తన అత్తగారితో ఇలా చెప్పింది, అత్తయ్య గారు, ఈ రోజు మా బంధువులు ఇంటికి వస్తున్నారు. వారు మొన్నే అమెరికా నుంచి వచ్చారు. ఈ రోజు నన్ను కలవడానికి మన ఇంటికి వస్తామన్నారు. మీరు మీ గదిలో నుంచి బయటకు అస్సలు రాకండి. వాళ్ళు మిమ్మల్ని చూశారంటే నా పరువంతా పోతుంది. సాయంత్రం వాళ్ళు తిరిగి వెళ్ళిపోయే వరకు మీరు మీ గదిలోనే ఉండండి అని చెప్పింది. ఆ మాటలకు ప్రభాగారు బాధగా తలూపి తన గదిలోకి వెళ్ళిపోయారు. రోజు ప్రభాగారే ఇంట్లో వంటంతా చేసి తనకి తన భర్తకి రూంలోకి భోజనం తీసుకెళ్తారు. ఎందుకంటే పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కరోజు కూడా అత్తామామలతో కలిసి భోజనం చేయలేదు శృతి. శృతికి అత్తామామలు డైనింగ్ టేబుల్ మీద కూర్చుని భోజనం చేయడం అస్సలు ఇష్టం ఉండదు. అంతేకాకుండా ఆ డైనింగ్ టేబుల్ తమ పుట్టింటి వాళ్ళు ఇచ్చారని దానిపై వాళ్ళని కూర్చోనివ్వదు. కనీసం ప్రభాగారిని ఆ డైనింగ్ టేబుల్ ముట్టుకొని కూడా ముట్టుకోనివ్వదు. ఉదయాన్నే వంటగదిలోకి వెళ్ళిన అత్తగారితో శృతి, అత్తయ్య గారు ఇవాళ మిమ్మల్ని బయటకు రావద్దని చెప్పాను కదా, ఏ క్షణంలోనైనా గెస్టులు రావచ్చు. వారు మిమ్మల్ని చూసి ఎవరు అని అడిగితే నేనేం సమాధానం చెప్పాలి? మీరు వెంటనే మీ గదిలోకి వెళ్ళిపోండి అని కోపంగా చెప్పిన శృతి మాటలకి మౌనంగా ప్రభాగారు తన గదిలోకి వెళ్ళిపోయి, కోడలు భోజనం మా గదిలోకే పంపిస్తుందేమోలే అనుకుంటూ బొమ్మలకి రంగులేసుకుంటూ తన భర్త దగ్గరే కూర్చుని ఉన్నారు. సాయంత్రం మూడు గంటలయ్యింది. చాలా ఆకలితో ఉన్న చంద్రశేఖర్ గారు ప్రభాగారితో ఇలా అన్నారు, ప్రభా, మన కొడుకు పెళ్ళై ఏ రోజైతే శృతి ఇంట్లో అడుగుపెట్టిందో ఆ రోజు నుంచి ఏ రోజు మనకి ఒక గ్లాసుడు మంచినీళ్ళు కూడా ఇచ్చి ఎరగదు మన కోడలు. అలాంటి కోడలు మన గదికి భోజనం పంపిస్తుందని నువ్వు ఎలా అనుకున్నావు? నాకు చాలా ఆకలిగా ఉంది, ఒకవేళ గెస్టులు వెళ్ళిపోతే కొంచెం వెళ్ళి తినడానికి ఏమైనా తీసుకురా అన్నారు. ప్రభాగారు మెల్లగా తలుపు తెరిచి బయటకు చూశారు.
గెస్ట్లందరూ వెళ్ళిపోయినట్టు నిర్ధారించుకున్న తరువాత వంటగదిలోకి వెళ్ళి తినడానికి ఏమైనా దొరుకుతుందేమోనని గిన్నెల మీద మూతలన్నీ తీసి చూస్తూ ఉండగా వెనక నుంచి వచ్చిన శృతి, మీ లేబర్ బుద్ధి పోదించుకున్నారు కాదు, మా చుట్టాలకి ఏమేం వండి పెట్టానా అని చెకింగ్ చేయడానికి వచ్చారా అంటూ అత్తగారి మీద విరుచుకుపడింది. ఆ మాటలకి ప్రభాగారు, లేదమ్మా, ఉదయం నుంచి ఏమీ తినలేదు, మీ మామయ్య గారు నేను చాలా ఆకలితో ఉన్నాము, తినడానికి ఏమైనా ఉందేమోనని వెతుకుతున్నాను అన్నారు. మీ మామయ్య గారు టాబ్లెట్స్ కూడా వేసుకోవాలి, ఇప్పటికే టైం మూడు దాటిపోయింది, మా భోజనం ఎక్కడుంది అని అడిగారు ప్రభాగారు. మీ భోజనమా? నేనేమన్నా మీకు సర్వెంట్ లాగా కనిపిస్తున్నానా? మీకు నేనెందుకు భోజనం వండి పెడతాను? మా చుట్టాలు వచ్చినప్పుడు బయట కనపడొద్దు అన్నానే కానీ మీ భోజనం మీరు వండుకోవద్దు, నేనే వండి పెడతాను అని మీకేం చెప్పలేదే నేను అంది శృతి. అమ్మా శృతి, మరి ఇప్పుడు మేమేం తినాలి? నేను మీ మామయ్య గారి కోసం ఏదైనా చేసి తీసుకెళ్తాను అన్నారు. ఆ మాటలకు శృతి, మీరు ఏం చేసుకుంటారో నాకు అనవసరం, నేను ఇప్పుడే వంటగదంతా నీట్గా సర్దుకున్నాను, వంటగదంతా పాడు చేయకుండా ఏదో ఒకటి చేసుకుని మళ్ళీ వంటగది నీట్గా సర్దెళ్ళండి అని ఆర్డర్ వేసి తన గదిలోకి వెళ్ళిపోయింది. ప్రభాగారు కూరగాయల కోసం ఫ్రిడ్జ్ అంతా వెతికారు. ఫ్రిడ్జ్లో ఏమీ లేవు. భర్తకి కనీసం పెరుగన్నమన్నా పెడదామని పెరుగు కోసం చూస్తే పెరుగు కూడా లేదు. ఏం చేయాలో అర్థం కాక వెతుకుతున్న ప్రభాగారి దృష్టి డస్ట్బిన్ పై పడింది. కోడలు మిగిలిన ఆహారమంతా డస్ట్బిన్లో పడేసింది. మా ఇద్దరికీ భోజనం ఇవ్వడం ఇష్టం లేక కోడలి పని చేసింది కాబోలు అనుకుంటూ పొంగి వస్తున్న కన్నీళ్లని తుడుచుకుంటూ గబ్బగబ్బా రాగిపిండి వెతికి రాగి జావ చేసి చంద్రశేఖర్ గారికి తీసుకెళ్ళిచ్చారు ప్రభాగారు. కోడలు చేసిన ఆ పనికి ఆవిడికి చాలా కోపం వచ్చింది. సాయంత్రం అభిరామ్ వచ్చాక కొడుకు గదిలోకి వెళ్ళి కోడలు పక్కనే ఉండగానే, బాబు అభి, మీ నాన్నగారు నిన్ను చాలా కష్టపడి పెంచారు, తాహతుకు మించి నిన్ను చదివించారు. కానీ ఈరోజు మీ నుంచి కడుపు నిండా భోజనం కూడా పొందలేని దౌర్భాగ్యపు స్థితిలో మేమున్నాము. ఈ ఇంట్లో కుక్కల కంటే కూడా హీనంగా ఉంది మా పరిస్థితి అంటూ చెంగుతో కళ్ళు తుడుచుకున్నారు. తల్లి మాటలు వింటున్న అభిరామ్ కోపంతో, ఏంటమ్మా నువ్వు ఎప్పుడూ శృతి మీద కంప్లైంట్లు చేస్తూనే ఉంటావా? మాటి మాటికి కష్టపడ్డాం, చదివించాం అని ఎన్నిసార్లు చెప్తావు? నేను కష్టపడుతున్నాను, మిమ్మల్ని ఈ వయసులో నేనే చూసుకుంటున్నాను. నాన్నకి హాస్పిటల్ ఖర్చులు ఎంత అవుతున్నాయో నీకు తెలుసా? ఆయన మంచం పట్టిన దగ్గర నుంచి నా ఖర్చులతోనే కదా మీరు బ్రతుకుతుంది అని కోపంగా అని బయటకు వెళ్ళిపోయాడు. శృతి అత్తగారి వంక కోపంగా చూస్తూ, నాకు నా భర్తకి మధ్యలో గొడవలు పెట్టాలని చూస్తున్నారా?
ఇన్ని రోజులు ఏమోలే అని ఊరుకున్నాను. ఈ రోజు నుంచి మీరు వంటగదిలోకి రావడానికి కూడా వీల్లేదు. ఏం చేసుకుంటారో ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి అని గట్టిగా అరిచింది. ప్రభాగారు మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయి ఆ రోజు నుంచి కోడలు ఏది పెడితే అది తింటూ, కోడలు పెట్టని రోజు ఆకలితో నిద్రపోతూ, ఒకరి బాధలు ఒకరు పంచుకుంటూ తమ బాధని సంతోషాన్ని వారిలోనే దిగమింగుకుంటూ గడుపుతున్నారు. ఒకరోజు శృతి అత్తగారితో ఇలా చెప్పింది. అత్తయ్య గారు, నేను మీ అబ్బాయి బయటకు వెళుతున్నాం, బయటే భోజనం చేసొస్తాం, మీకోసం ఏదో ఒకటి వండుకోండి అని చెప్పి శృతి అభిరామ్ బయటకు వెళ్ళిపోయారు. ఆ మాటలకు ప్రభాగారు సంతోషంతో చాలా రోజుల తర్వాత ఆయనకి నా చేతులతో వండిపెట్టే అవకాశం దొరికింది అని సంతోషంగా చంద్రశేఖర్ గారి దగ్గరకు వెళ్ళి, ఏవండి మీకేమైనా తినాలనిపిస్తే చెప్పండి, నేను ఇప్పుడు వంట చేయడానికి వెళుతున్నాను, మీకేం కావాలంటే అది చేసుకొస్తాను అని అడిగారు. చంద్రశేఖర్ గారు, నీ ఇష్టం ప్రభా, ఏదో ఒకటి చెయ్యి అని చెప్పి మౌనంగా ఏదో ఆలోచించుకుంటూ మంచం మీద పక్కకు తిరిగి పడుకున్నారు. ప్రభాగారు గబగబా వంటగదిలోకి వెళ్ళి, ఆయనకి గీ రైస్ అంటే చాలా ఇష్టం, ఆయన కడుపు నిండా భోజనం చేసి ఎన్ని రోజులవుతోందో, ఈ రోజు నా చేతులతో గీ రైస్ చేసి పెడతాను, తృప్తిగా భోంచేస్తారు అనుకుంటూ గబగబా వంట పూర్తి చేసి చంద్రశేఖర్ గారికి తినిపించింది. ఆయన తృప్తిగా తిన్నారు. చాలా రోజుల తర్వాత ప్రభాగారు చంద్రశేఖర్ గారు కడుపు నిండా భోజనం చేశారు. శృతి అభిరామ్ ఇంటికొచ్చేసరికి చాలా రాత్రైపోయింది. అప్పటికి ప్రభాగారు చంద్రశేఖర్ గారు ఇద్దరూ నిద్రపోతున్నారు. శృతి మొదటగా వంటగదిలోకి వెళ్ళి ఏం వండుకున్నారో అత్తగారు అంటూ వంటగదంతా తనిఖీ చేసింది. ప్రభాగారు వంటగది మొత్తం నీటుగా క్లీన్ చేసేశారు. ఎలాంటి ఆధారము వదిలిపెట్టకపోయినప్పటికీ నెయ్యి డబ్బాలో నెయ్యి ఖాళీ అయింది అన్న విషయం గ్రహించిన శృతి గబగబా అత్తగారి గదిలోకి వెళ్ళింది. అప్పటికే ప్రభాగారు చంద్రశేఖర్ గారు గాఢ నిద్రలో ఉన్నారు. శృతి ప్రభాగారిని తట్టి లేపేసరికి ఉలిక్కిపడి నిద్రలోంచి లేచారు. అత్తయ్య గారు, ముందే చెప్పండి, నెయ్యి డబ్బాలో నెయ్యి మొత్తం ఖాళీ అయిపోయింది. అబద్ధం చెప్పడానికి ప్రయత్నించకండి. అబద్ధం చెప్తే మీకు మూడు రోజుల వరకు భోజనమే ఉండదు. మీరిద్దరూ ఆకలితో అలమటించాల్సి వస్తుంది అంది శృతి. అభిరామ్ పక్కనే నిలబడున్నాడు. కానీ శృతిని ఆపే ప్రయత్నం కానీ అడ్డుకునే ప్రయత్నం కానీ చెయ్యడమే లేదు. ప్రభాగారు కన్నీళ్లతో కొడుకు వైపు చూస్తూ, బాబు అభి, మీ నాన్నగారి కోసం గీ రైస్ చేశాను. ఆయన కడుపు నిండా తృప్తిగా భోంచేసి ఎన్నో రోజులవుతుంది. అందుకే ఆయనకిష్టమైన గీ రైస్ చేసి పెట్టాను అంటూ కన్నీళ్లతో చెప్పింది.
ఇది విన్న శృతి, డాక్టర్లు మీరు ఉప్పు కారం నెయ్యి ఇవేవి తినొద్దని చెప్పినా కూడా మీరు గీ రైస్ చేసి పెట్టారా మామయ్య గారికి? ఇప్పుడు ఆయన ఆరోగ్యం పాడైతే డబ్బు ఖర్చు పెట్టాల్సింది మేమే కదా, మీకేంటి నొప్పి? హాయిగా ఏమైనా చేసుకుంటారు, ఏమైనా తింటారు, భరించాల్సింది మేమే కదా అంది. ఆ మాటలకు ప్రభాగారు, అమ్మా శృతి అలా మాట్లాడకు, ఏదో ఒక రోజు నచ్చింది తింటే ఏమీ కాదమ్మా అన్నారు. ఇలాంటి పని చేసింది కాక నాకే ఎదురు సమాధానాలు చెప్తున్నారా అంటూ కోపంగా విరుచుకుపడింది శృతి. అభిరామ్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. ఇదంతా చూస్తున్న చంద్రశేఖర్ గారు కొడుకుతో ఇలా అన్నారు, బాబు అభి, వృద్ధాప్యంలో ఇలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్న మేము ఇలాంటి రోజులు చూడాల్సి వస్తుందని కలలో కూడా ఊహించలేదు. మా వృద్ధాప్యాన్ని మా ఒక్కగానొక్క కొడుకుతో సంతోషంగా గడపాలని ఎంతగానో కోరుకున్నాము. నీతో కలిసి ఉండాలన్న ఆశతో నేను మీ అమ్మ ఎంతో ప్రేమగా కట్టుకున్న ఇల్లు కూడా నీ పేరు మీద రాసిచ్చాను. కానీ నీ ఇంట్లో మేము ఎంత దౌర్భాగ్యకరమైన జీవితం జీవిస్తున్నామో తెలుసా? అయినా కూడా నువ్వు మౌనంగా నిలబడి చూస్తున్నావు. నీ కన్న తల్లిదండ్రులని నీ భార్య ఇన్నిన్ని మాటలు అంటున్నా నువ్వు మౌనంగా చూస్తూ నిలబడుతున్నావు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, మనం ఏదైతే చేస్తామో అది ఏదో ఒక రోజు మనకి తిరిగి వస్తుంది అన్నారు. ఆ మాటలకు అభిరామ్ ఇంకా శృతి కోపంగా తమ గదుల్లోకి వెళ్ళిపోయారు. మరుసటి రోజు కొడుకు గాని కోడలు గాని ఎవ్వరూ వారితో మాట్లాడలేదు. శృతి అత్తామామలకు భోజనం కూడా ఇవ్వలేదు. తన భర్త అలా ఆకలితో పడుకునుండడం భరించలేని ప్రభాగారు కోడల దగ్గరికెళ్ళి, అమ్మా శృతి, మేము నీ మనసుకు కష్టం కలిగించుంటే మమ్మల్ని క్షమించమ్మా, మాకు తినడానికి ఏమైనా ఇవ్వు, మీ మామయ్య గారు చాలా నీరసంగా ఉన్నారు అన్నారు. ఆ మాటలకు శృతి, అత్తయ్య గారు నేను మిమ్మల్ని క్షమిస్తాను, కానీ మీరు ఒక పని చేయాలి. రేపు మన ఇంట్లో పార్టీ ఉంది, మీ అబ్బాయికి ఆఫీసులో ప్రమోషన్ వచ్చిందంట, అందుకని మీ అబ్బాయి తన ఆఫీస్ ఫ్రెండ్స్ అందరినీ పిలిచి పార్టీ ఇస్తున్నాడు. అందుకోసం ఇల్లంతా శుభ్రం చెయ్యాలి, తర్వాత పార్టీ కోసం వంటలు కూడా చేయాలి. ఈ పనులన్నీ మీరు చేస్తానంటే మీ ఇద్దరికీ నేను భోజనం ఇస్తాను అంది శృతి. శృతి చెప్పిన పనులన్నీ చేయడానికి ప్రభాగారు ఒప్పుకున్నారు. ఎందుకంటే ప్రభాగారు ఒక్కరోజు తినకుండా అయినా ఉండగలరు, కానీ తన భర్త చంద్రశేఖర్ గారు ఆకలికి తట్టుకోలేరు. అందుకే శృతి చెప్పిన పనులన్నీ చేయడానికి ఒప్పుకున్నారు ప్రభాగారు. శృతి అత్తగారికి మామగారికి భోజనం ఇచ్చింది. భోజనం చేసిన వెంటనే ప్రభాగారు గబగబా ఇల్లంతా శుభ్రం చేసేశారు. తర్వాత రోజు పార్టీ కోసం వంటలు చేయడంలో మునిగిపోయారు ప్రభాగారు. ప్రభాగారు వంటలన్నీ పూర్తయిన తర్వాత తన భర్త కోసం ప్లేట్లో భోజనం పెట్టుకుని గది లోపలికి తీసుకెళ్ళాలి అని అనుకున్నారు. భోజనం ప్లేట్లో సర్దుకుంటున్న ప్రభాగారితో, వెనకాల నుంచి వచ్చిన శృతి, ఏంటి అత్తయ్య గారు ఏం చేస్తున్నారు మీరు? పార్టీ ఇంకా మొదలవనే లేదు, గెస్ట్లెవ్వరూ భోజనం చేయకుండానే మీరు మామయ్య గారికి భోజనం తీసుకెళ్తున్నారా? ఇది అస్సలు మర్యాద కాదు. మీరు పార్టీ ముగిసే వరకు వెయిట్ చేయండి, గెస్ట్లందరూ తిన్నాక అప్పుడు మీ రూమ్కి మీరు భోజనం తీసుకెళ్ళండి అని చెప్పి భోజనం ప్లేట్ని లాగేసుకుంది శృతి. ప్రభాగారు మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయారు. రాత్రి పదవుతుంది. పార్టీ ఇంకా ముగియలేదు. చంద్రశేఖర్ గారికి చాలా ఆకలిగా ఉంది. చంద్రశేఖర్ గారు ప్రభాగారితో ఇలా అన్నారు, ప్రభా, నాకు చాలా ఆకలిగా ఉంది, నీరసంతో నా కళ్ళు తిరుగుతున్నాయి, గుండెంతా దడదడలాడుతుంది అని చెప్పారు. ప్రభాగారు మెల్లగా డోర్ ఓపెన్ చేసి బయటకు చూశారు. గెస్ట్లందరూ ఇంకా ఇంట్లోనే ఉన్నారు. ప్రభాగారికి ఏం చేయాలో అర్థం కాలేదు. కాళ్ళు చేతులు ఆడడం లేదు. ఒక పక్క భర్త నీరసంతో బాధపడుతున్నారు, మరో పక్క గెస్ట్లందరి ముందు బయటకు వెళితే కోడలు ఎంత గొడవ చేస్తుందో. కాసేపు గదిలోనే అటు ఇటు తిరిగి మెల్లగా వచ్చి భర్త పక్కన కూర్చున్నారు. భర్త ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండటంతో ప్రభాగారు భర్త ముఖంలోకి పరీక్షగా చూశారు. అనుమానంతో కదిలించి చూశారు. ఆయన కదలడం లేదు. ప్రభాగారు ఏడుస్తూ అభిరామ్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్లారు. బాబు అభి, బాబు అభి, మీ నాన్నరా, మీ నాన్న అంటూ ఆమె నోట్లో నుంచి మాటలు రావడం లేదు. పార్టీ మధ్యలోకి తల్లి ఏడుస్తూ రావడం అభికి చాలా కోపం వచ్చింది. అభిరామ్ చాలా కోపంగా, అమ్మా ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు ఇప్పుడు బయటికి ఎందుకు వచ్చావు? ఇది నా ప్రమోషన్ పార్టీ, దీన్ని చెడగొట్టాలని చూస్తున్నావా అంటూ ప్రభాగారి చెయ్యి పట్టుకుని తమ గదిలోకి తీసుకెళ్లిపోయాడు. వింతగా చూస్తున్న గెస్ట్లందరికీ సర్ది చెప్పడం కోసం శృతి, ఏం లేదు, ఆవిడ మా అత్తయ్య గారు, ఆవిడ మానసిక పరిస్థితి అంతగా బాగోలేదు, అందుకే మేం పార్టీలోకి రానివ్వలేదు, మీరు పార్టీని ఎంజాయ్ చేయండి అని సర్ది చెప్పింది. అభిరామ్ తల్లిని గదిలోకి తీసుకెళ్లి కూర్చోబెట్టాడు. తండ్రిని కదిలించి చూశాడు. నాన్నా నాన్నా అని పిలిచాడు. చంద్రశేఖర్ గారిలో ఎలాంటి చలనమూ లేదు. వెంటనే అభిరామ్ తల్లితో ఇలా అన్నాడు, అమ్మా, బయట నా ప్రమోషన్ పార్టీ జరుగుతుంది, నువ్వు ఈ పార్టీలో ఎలాంటి గొడవ చెయ్యొద్దు. పార్టీ ముగిసిన తర్వాత నాన్నగారి అంత్యక్రియలకు కావలసిన ఏర్పాట్లన్నీ నేనే చేస్తాను అని చెప్పాడు అభిరామ్. వెంటనే ప్రభాగారు, అభి నువ్వేం మాట్లాడుతున్నావు? చనిపోయింది మీ నాన్నగారు, మీ నాన్నగారు చనిపోయి ఇక్కడున్నారు. నీ తల్లినైన నేను ఇంత దుఃఖంలో మునిగిపోయి ఉన్నాను, కానీ నువ్వు మాత్రం సంతోషంగా పార్టీ అటెండ్ అవుతాను అని చెప్తున్నావు. అసలు నువ్వు మనిషివేనా? ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావు బాబు నువ్వు అంటూ ఏడవసాగారు.
అమ్మా, మనం ఇప్పుడు ఏం చేసినా నాన్నగారు తిరిగి రారు. నువ్వు ఇంకా డ్రామాలు చేయకు, నాకిప్పుడు ఈ పార్టీనే ఇంపార్టెంట్, నువ్వు బయటికి రాకు అని చెప్పి తల్లిని అక్కడే వదిలేసి ఆ రూమ్ బయట నుంచి గడిపెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అభిరామ్. తెల్లవారే వరకు ఎవ్వరూ అటువైపు రాలేదు. ఉదయాన్నే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు శవాన్ని తీసుకెళ్లడానికి. వెంటనే ప్రభాగారు, నా భర్తని అనాథ శవంలా చేయడానికి వీల్లేదు, నా భర్త కర్మకాండలన్నీ శాస్త్రోక్తంగా జరగాలి అని గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ ఉన్నారు ప్రభాగారు. ఆవిడతో ఆ మున్సిపాలిటీ వాళ్ళు, అమ్మా మీ అబ్బాయి అభిరామే మా కాల్ చేసి చెప్పాడు అని చెప్పి, కావాలంటే మీరు మాతో రావచ్చు, మీరే దగ్గరుండి అక్కడ కార్యక్రమాలన్నీ జరిపించొచ్చు అని ఆవిడ్ని కూడా వ్యాన్ ఎక్కించుకొని ప్రభాగారిని కూడా తీసుకెళ్లారు. అనాథ శవంలా భర్తకి అంత్యక్రియలు జరిపించడం ప్రభాగారిని ఎంతో వేదనకి గురిచేసింది. కర్మకాండలన్నీ పూర్తి చేసుకుని ఇంటికి తిరిగొచ్చేసరికి అభిరామ్, శృతి చాలా సంతోషించారు. మాకెలాంటి ఇబ్బంది లేదు అని రిలీఫ్గా ఫీల్ అయ్యారు. చనిపోయిన తన భర్త విషయంలో కొడుకు కోడలు ప్రవర్తించిన తీరుకు ప్రభాగారి మనసు విరిగిపోయింది. ఇంకా ఆ ఇంట్లో ఉండాలనుకోలేదు. ఆ రోజే ఆ ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయారు. శృతి, అభిరామ్ చాలా సంతోషించారు. ఈ ముసలాళ్ళిద్దరి పీడ ఒక్కరోజే వదిలిపోయింది అంది శృతి అభిరామ్తో. బయటికి వెళ్ళిన ప్రభాగారు ఏదైనా పని దొరుకుతుందేమోనని ఇంటింటికి తిరుగుతున్నారు. ఎక్కడా ఏ పని దొరకలేదు. నిరాశగా ఫుట్పాత్ పైన కూర్చుని శూన్యంలోకి చూస్తూ ఆలోచిస్తున్నారు. కారు హారన్ సౌండ్లకి గతంలోంచి బయటకొచ్చారు. అప్పుడే అటుగా వెడుతున్న కారులోంచి ఒక బ్రీఫ్ కేస్ పడిపోవడం గమనించారు ఆవిడ. వెంటనే ఆ బ్రీఫ్ కేస్ తీసుకొని కొంచెం దూరం ఆ కారుని వెంబడించారు. ఆ కారు దగ్గరలోనే ఉన్న ఒక పెద్ద ఆఫీస్ పార్కింగ్లోకి వెళ్ళడం గమనించిన ప్రభాగారు వెంటనే ఆఫీస్లోకి వెళ్ళి రిసెప్షనిస్టుతో, ఫలానా నెంబర్ కలిగిన కారులోంచి ఈ బ్రీఫ్ కేస్ పడిపోయింది, ఆ కారు గల వాళ్ళు ఈ ఆఫీస్లో ఉంటే కొంచెం ఇన్ఫార్మ్ చేసి పిలుస్తావా అమ్మా, నేను ఈ బ్రీఫ్ కేసుని వాళ్ళకి అందజేసి వెళ్ళిపోతాను అని చెప్పారు. వెంటనే అది తమ బాస్ కారే అని గమనించి రిసెప్షనిస్టు బాస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఆయన వెంటనే ప్రభాగారిని లోపలికి పంపించమని చెప్పారు. ప్రభాగారు రాకేష్కి ఆ బ్రీఫ్ కేస్ అందించగానే రాకేష్ ప్రభాగారికి చాలా కృతజ్ఞతలు చెప్పాడు. ఆ బ్రీఫ్ కేసులో చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్లు ఉన్నాయని, ఈ రోజు టెండర్ వేయాల్సిన ప్రాజెక్టు తాలూకు డాక్యుమెంట్స్ అన్నీ అందులోనే ఉన్నాయని చెప్పాడు. రాకేష్ ప్రభాగారితో, మీరు నాకు చాలా మేలు చేశారు, మీకు ఏం సహాయం కావాలన్నా చెప్పండి, నేను చేస్తాను అన్నాడు. రాకేష్ మాటలకు ప్రభాగారు, బాబు నేను ఏదైనా పని కోసం వెతుక్కుంటూ తిరుగుతున్నాను, నాకు ఇక్కడ ఏదైనా పని దొరికితే ఇప్పించండి, లేదంటే నేను ఇంక వెళతాను అని వెనుదిరగబోతూ ఉండగా రాకేష్, అమ్మా ఒక్క నిమిషం ఆగండి, మీకు ఖచ్చితంగా ఇక్కడ పని దొరుకుతుంది.
దానికంటే ముందు మీరు ఏం చేయగలరు? మీకు ఏ పనిలో అన్నా ప్రావీణ్యం ఉందా? ఇంటి పనులు, వంట పనులు కాకుండా మీకు వేరే ఏమైనా పనులు తెలుసా అని అడిగాడు రాకేష్. ఆ మాటలకు ప్రభాగారు తనకి చిన్నప్పటి నుంచి కాలక్షేపంగా మట్టితో బొమ్మలు చేసే అలవాటు ఉందని చెప్పారు. రాకేష్ ఎంతగానో ఆశ్చర్యపోయాడు. తన భార్య కూడా handmade toys import export business చేస్తోంది. వెంటనే రాకేష్ ప్రభాగారికి ఆ ఆఫీస్లోనే పనిచ్చాడు, బొమ్మలు తయారు చేసే విభాగంలో. ప్రభాగారు తన నైపుణ్యాన్నంతా ఉపయోగించి మంచి మంచి బొమ్మలు తయారు చేశారు. ప్రభాగారు చేసిన బొమ్మలు దేశ విదేశాలకు ఎగుమతయ్యాయి. ప్రభాగారి ప్రతిభా నైపుణ్యాల వల్ల ఆ బిజినెస్ బాగా పెరిగింది. అతి తక్కువ కాలంలోనే వారికి మంచి పేరు వచ్చింది. దానంతటికీ కారణమైన ప్రభాగారికి ఆ బిజినెస్లో పార్ట్నర్షిప్ ఇచ్చాడు రాకేష్ ఇంకా తన భార్య. తక్కువ కాలంలోనే ప్రభాగారు చాలా పెద్ద బిజినెస్ ఉమెన్గా ఎదిగారు. ప్రభాగారు ఆఫీస్లో చాలా కష్టపడి పనిచేసేవారు. ప్రభాగారు తయారు చేసిన యూనిక్ పీసెస్కి మార్కెట్లో చాలా వాల్యూ ఉండేది. రాకేష్ ఇంకా తన భార్య ప్రభాగారిని బిజినెస్ పార్ట్నర్ లాగానో ఒక వర్కర్ లానో మాత్రమే కాకుండా తమ కుటుంబ సభ్యురాల్లాగా చూసుకోవడం, గౌరవించడం చేసేవారు. మనలో ప్రతిభా నైపుణ్యాలు ఉంటే ఏ వయసులో అయినా ఏదైనా సాధించడానికి, ఏ పని చేయడానికి ఎలాంటి అడ్డు ఉండదని ప్రభాగారు నిరూపించారు. పెద్దగా చదువుకోకపోయినా, కుటుంబం అండలేకపోయినా, భర్త తోడు లేకపోయినా ప్రభాగారు కష్టపడి రాకేష్ ఇంకా తన భార్య ఇచ్చిన ఒకే అవకాశాన్ని అందిపుచ్చుకొని ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని గొప్ప బిజినెస్ ఉమెన్గా ఎదిగారు. మరోపక్క అభిరామ్కి చెడ్డ రోజులు మొదలయ్యాయి. ఉద్యోగం పోయింది. అవసరాలకు మించి ఖర్చులు చేయడంతో అప్పుల పాలైపోయారు. కొంచెం కూడా సేవింగ్స్ లేవు. అప్పుల వాళ్ళందరూ ఇంటి మీదకు రావడం మొదలైంది. ఇల్లు తాకట్టు పెట్టి అప్పు తీసుకోవడంతో ఇల్లు ఖాళీ చేయమని మార్వాడి సెట్ బెదిరించడం మొదలుపెట్టాడు. అప్పుడు అభిరామ్ ఇల్లమ్మేసి తన అప్పులన్నీ తీర్చాలని నిర్ణయించుకున్నాడు. ఇల్లు కొనడం కోసం ఒక పార్టీ వస్తున్నారని వారి కోసం ఎదురు చూస్తూ ఉన్న అభిరామ్ ఇంటి ముందు ఒక పెద్ద ఎర్ర రంగు కారు ఆగడం చూసి ఆశ్చర్యపోయాడు. డోర్ తీసుకుని అందులోంచి దిగుతున్న ఆ మహిళను చూసి అభిరామ్ ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. ఆవిడెవరో కాదు, తన కన్న తల్లి ప్రభాగారు. తను కొనబోతుంది తన అభిరామ్ ఇల్లేనని తెలిసి ప్రభాగారు తన మనసు మార్చుకున్నారు. మార్వాడి సేట్తో ప్రభాగారు ఇలా అన్నారు, నేను ఈ ఇల్లు కొనడానికి నిరాకరిస్తున్నాను. ఈ ఇల్లు కొనడం నాకు అస్సలు ఇష్టం లేదు అని చెప్పారు. వెంటనే అభిరామ్ తన తల్లి కాళ్ళు పట్టుకున్నాడు. అమ్మా, మాకు ఈ సమయంలో డబ్బు చాలా అవసరం. నువ్వు గనక ఇప్పుడు ఈ ఇల్లు కొనకపోతే అప్పుల వాళ్ళు మా మీదకు వచ్చేస్తారు, పోలీస్ కేసు అవుతుంది, నన్ను జైల్లో పెడతారు. నువ్వు కొనకపోతే ఆ మార్వాడి సేటు తన అప్పుకి ఈ ఇల్లు జప్తు చేసేస్తాడు, మాకు మిగిలిన డబ్బులు కూడా ఇవ్వడు. ప్లీజ్ అమ్మా, దయచేసి మనసు మార్చుకోవద్దు, ఈ ఇల్లు కొని నాకు సహాయం చెయ్యి అన్నాడు అభిరామ్. ఆ మాటలకు ప్రభాగారు, ఇదే విధంగా ఎన్నోసార్లు ఇంతకు ముందు నేను నిన్ను బ్రతిమాలాను. మీ నాన్నగారి ఆరోగ్యం విషయంలో, హాస్పిటల్ ఖర్చుల విషయంలో, అంతేకాకుండా మీ నాన్నగారు చనిపోయినప్పుడు కర్మకాండల విషయంలో కూడా నిన్ను ఎంతగానో బతిమాలాను. కానీ ఆ రోజు నువ్వు నా మాట విన్నావా? నాకు సహాయం చేశావా? మీ నాన్నగారిని అనాథ శవంలా, దిక్కులేని వాళ్ళల్లా కాల్చొచ్చాను. నీ గురించి నేనెందుకు ఇప్పుడు ఆలోచించాలి? ఆ రోజు నువ్వు నా గురించి ఆలోచించావా? మీ నాన్నగారు చనిపోయిన ఈ ఇంట్లో ఉండలేక నేను ఆ రోజు ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతున్నప్పుడు నువ్వు నీ భార్య పీడ పోయిందిలే అనుకుంటూ చూస్తూ నుంచున్నారు. కనీసం నన్ను ఆపాలని కానీ నా బాధను అర్థం చేసుకోవాలని కానీ మీరు అనుకోలేదు. ఒంటరిగా ఈ వయసులో బయటకు వెళ్ళి ఎలా బ్రతుకుతానో మీరు ఆలోచించలేదు. మీరు నాకు అన్యాయం చేయాలని చూసినా భగవంతుడు మాత్రం న్యాయమే చేశాడు. దీన్నే భగవంతుడి న్యాయం అంటారు. మీరు చేసిన ప్రతి అన్యాయానికి మీకు శిక్ష పడింది. నా భర్త నేను ఎన్నో బాధలు అనుభవించాం ఈ ఇంట్లో. ఈ ఇల్లు నేను కొంటే ఆ బాధలన్నీ మళ్ళీ నాకు పదే పదే గుర్తుకొస్తాయి. అంతేకాకుండా నా భర్త చావు చూసిన ఈ ఇంట్లో ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు. అందుకే ఆ రోజు నేను ఇంటి నుంచి వెళ్ళిపోయాను. ఈ రోజు ఈ ఇంటిని నేను ఎలా కొంటాను అని మీరు అనుకుంటున్నారు అని చెప్పి అదే కారులో వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. ఆ తరువాత ఆ మార్వాడి సేటు ఆ ఇంటిని ఆక్రమించుకొని అభిరామ్ని తన భార్యని ఇంట్లో నుంచి గెంటేశాడు. అప్పుల వాళ్ళు అప్పు కట్టడం లేదని పోలీస్ కేసు పెట్టడంతో పోలీసులు అభిరామ్ని అరెస్ట్ చేశారు. అభిరామ్ జైలుకు వెళ్ళాడు. శృతి పుట్టింటి వాళ్ళు కూడా ఎలాంటి సహాయము చేయలేదు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని శృతి అభిరామ్లు వాళ్లకున్న పొగరు గర్వంతో ఎవ్వరినీ గౌరవించకపోవడంతో ఎవ్వరూ వాళ్ళకి సహాయం చేయడానికి ముందుకు రాలేదు. శృతి పుట్టింటి వాళ్ళు కూడా తన పొగరు ఇంకా ఎవరినైనా చులకన చేసే స్వభావం వల్ల తనకి ఎప్పుడో దూరం అయిపోయారు. ఇలాంటి ఇబ్బందిలో కూడా వాళ్ళు శృతి వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఇంకా ఏం చేయాలో అర్థం కాని శృతి ప్రభాగారి దగ్గరకు వెళ్ళి అత్తగారి కాళ్ళు పట్టుకుంది. క్షమించమని అడిగింది. సహాయం చేయమని ప్రాధేయపడింది. కానీ ప్రభాగారు ఆమెను క్షమించలేదు. కానీ ప్రభాగారు శృతితో, మాకిప్పుడు పని మనిషి అవసరం ఉంది. మా పాత పని మనిషి ఏదో ఇబ్బంది ఉందని ఊరికెళ్ళిపోయింది. నువ్వేదైనా పని చేయాలనుకుంటే నా ఇంట్లో నేను నీకు పని ఇవ్వగలుగుతాను. ఆ పని మనిషి స్థానంలో నేను నిన్ను పెట్టుకోగలుగుతాను. నువ్వు ఇంటి పని వంట పని చేయాల్సి వస్తుంది. దానికి ఇష్టమైతే నేను నా ఇంట్లో నీకు పని కల్పిస్తాను అని శృతితో అన్నారు.
శృతి తనున్న పరిస్థితుల్లో ప్రభాగారిచ్చిన పనికి ఒప్పుకోక తప్పలేదు. ఎప్పుడూ తన చేతితో అత్తగారికి గ్లాసుడు మంచినీళ్లు కూడా ఇవ్వని శృతి ఈ రోజు పని మనిషిగా మారి తన ఇంట్లో పనులన్నీ చేస్తుంది. అయినా సరే కొడుకుని కోడల్ని ప్రభాగారు క్షమించనే లేదు. ఒకప్పుడు ప్రతి విషయానికి కొడుకు మీద కోడలి మీద ఆధారపడిన ప్రభాగారు ఇప్పుడు కోడల్ని తన కింద పని మనిషిగా పెట్టుకున్నారు. ప్రభాగారు శృతి మీద ఏ మాత్రమూ జాలి చూపించలేదు. శృతి ప్రభాగారింట్లో పనిచేసే మిగతా పనివాళ్లతో కలిసి పనివాళ్ల కోసం ఏర్పాటు చేసిన గదుల్లోనే ఉండేది. ఇదండి ఈ రోజు కథ.